అందరికీ నమస్కారం. నా పేరు doctor D Madhuri, MD Ayurveda, general physician, consultant in Medi9 hospital. ఈరోజు sinusitis గురించి తెలుసుకుందాం. sinusitis అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, దీనికి లక్షణాలు ఎలా ఉంటాయి అండ్ దీని treatment ఎలా ఉంటుందో చూద్దాం. sinusitis అంటే ఐటిస్ అంటే ఇన్ఫ్లమేషన్ లేదా ఇన్ఫెక్షన్. సైనస్ అనేవి ఒక గాలి గదులు. అంటే మన ఫేస్లో కొన్ని సైనసెస్ ఉంటాయి. Frontal sinus, ethmoid sinus and maxillary sinus అని ఇట్లాగా. అంటే అవి ఒక గాలి గదులు అన్నమాట. ఈ ఎంటీ స్పేసెస్ అనేవి ఎయిర్తో ఫిల్ అయి ఉంటుంది. అంటే మనం ఊపిరి తీసుకున్నప్పుడు మళ్ళీ వదిలినప్పుడు ఆ లోపల సైనసెస్లోకి వెళ్ళి మొత్తం ఫిల్ అయ్యి మళ్ళీ బయటకు వస్తుంది. కొన్ని వైబ్రేషన్స్ అనేవి వస్తాయన్నమాట. ఈ నేజల్ సైనస్లు ఏమైతే ఉన్నాయో ఇవి ఇన్ఫెక్ట్ అయినప్పుడు sinusitis అనేది వస్తుంది. ఎప్పుడైతే ఈ నేజల్ సైనస్లో లోపల మ్యూకస్ మెంబ్రేన్ అనేది ఉంటుందన్నమాట. ఈ మ్యూకస్ మెంబ్రేన్ అనేది ఇన్ఫెక్షన్కి గురవుతుందో అప్పుడు ఆ నేజల్ ఆ సైనసెస్ నుంచి ఓపెనింగ్ ఉంటుంది. ఆ ఓపెనింగ్ అనేది కొంచెం అబ్స్ట్రక్ట్ అయ్యి లోపల ఇన్ఫెక్షన్ ఎక్కువ అయిపోతుంది. అప్పుడు అక్కడ ఫ్లూయిడ్ అక్యుములేషన్ అయ్యి మొహం అంతా బరువుగా అనిపించడం, తలంతా బరువుగా అనిపించడము, అట్లాగే కళ్ళు బరువుగా ఉండడము, నోస్ నుంచి వాటరీ డిశ్చార్జ్ రావడము, ఇట్లాంటి కొన్ని symptoms అనేవి మనం చూస్తామన్నమాట. ఇవి ఎట్లా అంటే first 1 or 2 days watery discharge ఉంటుంది. తర్వాత ఒక 3-4 డేస్ తర్వాత నుంచి ముక్కులో నుంచి ఎల్లో కలర్ డిశ్చార్జ్ అనేది వస్తుంది. అంటే ఇన్ఫెక్షన్ అనేది సివియర్ అవుతుందన్నమాట. అప్పుడు మనకి ఎల్లో కలర్ డిశ్చార్జ్ అనేది కనిపిస్తుంది. అట్లాగే తల బరువుగా ఉంటుంది, ఫీవర్ ఉంటుంది, చిల్స్ వస్తాయి, అట్లాగే దగ్గు ఉంటుందన్నమాట. దగ్గుతున్నప్పుడు కొంతమందికి నోట్లోకి కఫం వస్తుంది, కొంతమందికి ముక్కు వెనక ద్వారం నుంచి గొంతులోకి ఆ శ్లేష్మ పదార్థం అనేది గొంతులోకి వస్తుందన్నమాట. ఇలాంటివి కొన్ని symptoms ఉంటాయి. సో దీనికి రావడానికి గల కారణాలు ఏంటి అంటే మెయిన్గా ఎక్స్టర్నల్ అండ్ ఇంటర్నల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ వచ్చేసి ఐదర్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ, వైరల్ ఇన్ఫెక్షన్ కానీ, ఏమన్నా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ, వీటి వల్ల బయట నుంచి మన బాడీలోకి ఎంటర్ అయినప్పుడు ఈ sinusitis అనేది వస్తుంది. లేదా ఇంటర్నల్ causes అంటాం. ఇంటర్నల్ causes అంటే నేజల్ సెప్టల్ డీవియేషన్ ఉన్న వాళ్ళల్లో, అట్లాగే పాలిప్స్ ఉన్న వాళ్ళల్లో ఈ sinusitis కంప్లైంట్స్ అనేవి చూస్తామన్నమాట. సో ఇందులో ఏంటంటే మెయిన్గా ఈ కంప్లైంట్స్ అనేవి మనం కొంచెం త్వరగా గుర్తించి treatment అనేది తీసుకుంటే త్వరగా ఉపశమనం కలుగుతుంది. సో మెయిన్గా ఇందులో తీసుకోకూడని ఆహారాలు అండ్ కొన్ని పాటించాల్సినవి ఏంటంటే చల్లగాలికి ఎక్స్పోజ్ అవ్వడము, అట్లాగే కూల్ డ్రింక్స్ తీసుకోవడం, ఐస్ క్రీమ్స్ తీసుకోవడము, బనానాస్ తినడము, పెరుగు తినడము, ఇవన్నీ కొంచెం అవాయిడ్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇంకా sinusitis ఎక్కువ అవుతుంది. అట్లాగే స్మోకింగ్ అండ్ డ్రింకింగ్ కూడా. స్మోకింగ్ వల్ల ఏమవుతుంది అంటే ఈ సైనస్లు అనేవి డ్రై అయిపోతాయి. డ్రై అయిపోయి త్వరగా ఇన్ఫెక్షన్ని అట్రాక్ట్ చేస్తాయన్నమాట. సో స్మోకింగ్ వల్ల కూడా ఈ sinusitis అనేది ఎక్కువ అవుతుంది. సో ఇలా కొన్ని పద్ధతులు ఫాలో అవుతూ అట్లాగే స్టీమ్ ఫోమెంటేషన్ అనేది తీసుకుంటూ ఉంటే కనుక sinusitis లో రిలీఫ్ వస్తుందన్నమాట. అట్లాగే ఆయుర్వేదిక్లో దీనికి మంచి మెడిసిన్స్ ఉన్నాయి. లైక్ వ్యోషాది వటి అని, పత్యాది కాడ అని, లక్ష్మీ విలాస్ రస్ అని, ఇలా కొన్ని herbal and herbo mineral medicines ఉన్నాయి. సో ఇవి ఫాలో అవుతూ ఇందులో పంచకర్మ ప్రొసీజర్స్ కూడా ఉంటాయన్నమాట. సో ఈ sinusitis లో మెయిన్గా నస్యం అనే ప్రొసీజర్ ఉంటుంది, పంచకర్మ ప్రొసీజర్. ఇది చేస్తే కనుక అంటే మెడికేటెడ్ ఆయిల్స్ అనేవి నోస్లో వేస్తామన్నమాట. సో దానివల్ల ఏమవుతుంది అంటే ఈ సైనస్లో ఉన్న అక్యుములేట్ అయిన ఫ్లూయిడ్ అంతా స్క్రేప్ చేసి దాన్ని ఎలిమినేట్ చేయగల శక్తి దీనికి ఉంటుంది. సో ఈ పంచకర్మ ప్రొసీజర్ చేస్తూ అట్లాగే ఇంటర్నల్ మెడిసిన్స్ వాడుతూ ఉంటే కనుక ఈ sinusitis నుంచి బయటపడవచ్చు. Thank you.